హరే కృష్ణ. ఈరోజు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుంటాను. అయితే సెలబ్రిటీసే ఒకరు కాస్మెటిక్స్ అని, ఇంకొకరు jewellery అని, ఇంకొకరు పర్ఫ్యూమ్స్ అని, ఇంకొకరు క్లాతింగ్ అని ఇలా బిజినెస్లు స్టార్ట్ చేస్తున్నారు. అయితే సీరియల్ ఆర్టిస్టుల గురించి మనం చెప్పనక్కర్లేదు. వాళ్ళ వాళ్ళ బిజీ షెడ్యూల్లో కూడా స్టార్టప్లు పెట్టి మెయింటైన్ చేస్తున్నారు. ఇన్ఫ్లుయెన్సర్స్, సో వాళ్ళు కూడా బిజినెస్లో బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అయితే వీళ్ళే ఇంత బిజినెస్ చేస్తున్నప్పుడు పాపులారిటీతో ఉన్న వాళ్ళే మనం ఎలాంటి పాపులారిటీ లేకుండా వాళ్ళతో పాటు బిజినెస్ చేయగలమా, అసలు మనకి వర్కౌట్ అవుతుందా అని చాలామందికి ఉండే డౌట్ అండి. అయితే వాళ్ళకి పాపులారిటీ ఆల్రెడీ ఉంది, వాళ్ళ బిజినెస్ ఈజీగానే గ్రో అవుతుంది. కానీ మన బిజినెస్ గ్రో అవ్వాలంటే మనం ఏం చేయాలనేది ఆలోచించాలి తప్ప వాళ్ళు ఉన్నారు కదా మనకి వర్కౌట్ అవ్వదని ఆలోచించక్కర్లేదు. ఎందుకు వర్కౌట్ అవ్వదు, ఎవరు చెప్పారు వర్కౌట్ అవ్వదని? మన మీద మనం నమ్మకం పెట్టుకోవాలి. మంచి క్వాలిటీ ఆఫ్ the product కనుక మనం ఇచ్చామంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. అండ్ ఆర్డర్ వచ్చినప్పుడు చంకలు గుద్దుకోకూడదు, లేనప్పుడు కూర్చొని ఏడవకూడదు. సో ఈ రకంగా కనుక మనం స్ట్రాంగ్గా ఉండగలిగితే డెఫినెట్గా ఖచ్చితంగా మనం కూడా గెయిన్ అవుతాం. అండ్ ఈ black beads వచ్చేసరికి నాకు all of the sudden customization order వచ్చింది. Long black beads 2 lines and మనం లాకెట్ విత్ ఇయర్ రింగ్స్ చూస్ చేసుకున్నారు కస్టమరు. నేనైతే ఇది మిడ్ నైట్ కస్టమైజ్ చేసి next day morning early morning లేచి లెగ్గానే డిస్పాచ్ చేశాను అనమాట. సో ఎలా ఉందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. మీకు కనుక ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. బాయ్.